హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి Beans Curry. ఇలా బీన్స్ని అయితే మంచిగా అయితే కడిగి పెట్టుకోవాలి. అలాగే మనకు కావాల్సినన్ని మిర్చి, ఒక ఆనియన్ని కూడా కడిగి పక్కకు పెట్టుకోవాలి. వెల్లిపాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీరను కూడా చుంచి అయితే పెట్టుకోవాలి. ఇలా ఆనియన్, బీన్, పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకొని రెడీగా అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక ముక్కుడు తీసుకొని ఇలా హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఎల్లిపాయలు, ఉల్లిగడ్డల్ని కూడా పోపులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డల్ని అయితే మనం ఆయిల్లో కొంచెం దోరగా అయితే వేగే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఆనియన్ వేగిన తర్వాత పసుపును అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పసుపును కూడా మంచిగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు ఆయిల్లో అయితే మంచిగా వేగనివ్వాలి. లేకపోతే మనకు ఈ అల్లం వెల్లుల్లి వాసన అయితే మనకు కర్రీ రావడం జరుగుతుంది. ఇలా ఆయిల్లో మంచిగా వేగితే మనకు ఈ స్మెల్ అయితే రాదు. ఇలా ఆయిల్లో వేయించుకుంటూ మనం మాడకుండా ఉండేందుకు కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని పోపులో అయితే వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇలా మంచిగా అయితే ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి మనం బీన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బీన్స్ని కూడా మనం ఆయిల్లో అయితే మంచిగా వేగే వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి.
మనం ముందే వాటర్ అయితే యాడ్ చేయడం వల్ల మనకు అంత టేస్ట్ అయితే రాదు. సో మనం ఈ బీన్స్ని వాటర్ యాడ్ చేయకముందే మంచిగా అయితే ఫ్రై అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలి. అలాగే ఈ బీన్స్లోకి అయితే మనం టమాటా ఉంటే ఒకటి లేదా రెండు టమాటాలని కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది గ్రేవీకి. కానీ నేనైతే టమాటా అయితే ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ బీన్స్. అలాగే ఇలా ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత సరిపడా అంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా వేడైన తర్వాత ఇందులోకి కుడక పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మనకు వేడి వేడిగా అయితే ఇలా Beans Curry అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.